Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ కేవలం సమ్మర్లో మాత్రమే చేసుకోగలిగే కమ్మటి పచ్చడి రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. జనరల్గా పచ్చడి అనగానే రోట్లో దంచడమో లేదా మిక్సీ పట్టడమో చేస్తూ ఉంటారు కదా, కానీ నేను చూపించబోయే పచ్చడి రెసిపీకి అలా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కేవలం తురుముకొని ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే క్యారెట్ పచ్చి మామిడి తురుము పచ్చడి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా ఒక బౌల్లోకి ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో ఒక కప్పు క్యారెట్ తరుగును తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు మామిడికాయ తరుగును కూడా తీసుకోవాలి. ఈ మామిడికాయని మనం పీల్ చేసుకున్నాక మాత్రమే తురుముకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చడికి సరిపడా ఉప్పుతో పాటు కారాన్ని కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి నేను నిలవ పెట్టుకోవడానికి కాకుండా జస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నాక ఒక 5-10 నిమిషాల్లో తినేసే విధంగా తయారు చేస్తున్నాను. కాబట్టి దీంట్లో ఆవపిండి, మెంతిపిండి లాంటివి ఏమీ వాడట్లేదు. కాస్త పసుపును మాత్రం యాడ్ చేసుకోండి, అది మీకు నచ్చితేనే, కంపల్సరీ ఏం కాదు. ఇలా పసుపు కూడా వేసుకున్నాక ఒకసారి ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా పూర్తిగా మిక్స్ అయిన తర్వాత మనం దీంట్లో చక్కగా పోపు పెట్టుకోవాలి. ఈ పచ్చడికి అసలైన రుచి మనం తీసుకునే కొలతలు ఇంకా పోపు ద్వారానే ఉంటుంది. కాబట్టి కొలతలు అనేవి పర్ఫెక్ట్గా మెజరింగ్ చేసుకోవాలి. ఇకపోతే ఈ పచ్చడిని పోపు పెట్టుకోవడం కోసం కాస్త ఆయిల్ హీట్ అయినాక టేబుల్ స్పూన్ చొప్పున మినప్పప్పు, ఆవాలు, జీలకర్రతో పాటు ఒక ఎండుమిర్చి, కాస్త ఇంగు కూడా వేసుకొని అవన్నీ చక్కగా ఫ్రై అయినాక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ మామిడికాయ తురుములోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడి క్యారెట్ తురుము పచ్చడి తయారైపోతుంది. ఎంత సింపుల్గా ఉందో చూసారా ప్రాసెస్. ఇక టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందనుకోండి. పచ్చడిని ప్రిపేర్ చేసినాక 5 నిమిషాల్లోనే తినేయచ్చు. ఇంతకీ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.